Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, దొండకాయ వేపుడిని మనం పప్పంచుల్లో కానీ చారంచుల్లో కానీ చేసుకుంటూ ఉంటాం. ఈ దొండకాయ ఫ్రైని తక్కువ ఇంగ్రీడియంట్స్తో నోటికి రుచిగాను చపాతీ, రైస్, రోటీస్లోకి డైరెక్ట్గా తీసుకునే విధంగా చేసుకుంటే ఎంతో సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని కానీ ప్యాన్ కానీ పెట్టుకుని, ప్యాన్ కానీ కడాయి కానీ వేడయ్యాక తగినంత ఆయిల్ని పోసుకోవాలి. ఈ ఆయిల్ని వేడవనివ్వాలి. దొండకాయలను ముందుగానే నీటిలో శుభ్రంగా కడిగేసుకుని ముక్కలుగా ఇలా కట్ చేసుకుని ఈ నూనెలో వేసేసుకుని చెంచాతో కలుపుతూ ఈ దొండకాయల్ని ఈ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలు స్లిట్ చేసుకుని కొంచెం కరివేపాకును వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ మిశ్రమాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని చెంచాతో ఈ ఉప్పు అంతా దొండకాయలకి పట్టేటట్టు బాగా కలుపుతూ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దీంట్లోకి వన్ టీ స్పూన్ జీలకర్రను, తొమ్మిది తొమ్మిది నుంచి పది వెల్లుల్లిపాయలను, గుప్పెడు కొబ్బరి, ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని వాడుతున్నాను. ఈ మిశ్రమాలన్నింటినీ పొడిగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపును దొండకాయలో వేసుకుని మొత్తం పట్టేటట్టు చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలపకపోతే దొండకాయలు కింద అడుగంటిపోతాయి. వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర పొడిని ఇందులో వేసేసుకొని చెంచాతో మొత్తం ఈ మిశ్రమం అంతా దొండకాయలకి పట్టేటట్టు బాగా పట్టించి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే కింద అడుగు అనేది అంటుకుంటుంది. రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుని దింపేసుకుంటే మన దొండకాయ కొబ్బరి కారం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చూడటానికి కూడా ఎంతో ఇంపుగా ఉంటుంది. మనం రైస్లోకి డైరెక్ట్గా వేరే చారులు, పప్పులు అంచులోకి తీసుకోకుండా డైరెక్ట్గా అన్నంలోకి కలుపుకొని తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. చపాతీలో కానీ పూరీలో కానీ కూడా ఈ దొండకాయ ఫ్రై అనేది అద్భుతంగా ఉంటుంది. మామూలుగా చేసే ఫ్రైస్ కన్నా ఈ ఫ్రై కాల్షియం రిచ్ ఫ్రైగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో కొబ్బరి వేసాం కాబట్టి కొబ్బరిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది.